tenali గంగనమ్మపేటలో గల శ్రీ విద్యాపీఠం నందు శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామిజీ వీణ సంగీత ఉత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో మూల నక్షత్రానికి విశేషమైన ప్రాధాన్యత ఉందని సందర్భంగా బాలస్వామీజీ తెలిపారు. స్థానిక గంగనమ్మపేటలోని శ్రీ విద్యాపీఠం నందు వీణ సంగీత ఉత్సవ ఆహ్వాన పత్రికను ఆవిష్కరించిన పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ మాట్లాడారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో మూల నక్షత్రం ఎంతో విశేషమైన రోజు అని తెలిపారు. 29వ తేదీన చెంచుపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో సాయంత్రం 5 గంటలకు మూల నక్షత్రం రోజున 108 వీణలను ఒకే రోజు దర్శించడం అనేది tenali ప్రాంత వాసులకు గొప్ప విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వి ఫర్నిచర్ మాల్ అధినేత వక్కలగడ్డ రామ్మోహన్ రావు, జాయింట్ సెక్రటరీ ముద్దా భక్తుని రమణయ్య, పల్లెపోతు మురళి, మనోహర్, రాజేశ్వరరావు, లోకనాథం, సుధీర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహిస్తున్నాము. మన ఆంధ్ర రాష్ట్రంలో tenali ప్రాంతంలో ఎవరి చేయని కార్యక్రమాలు అమ్మవారు మనకి విశేషంగా సద్గురువుల ఆశీర్వచనం సంకల్పం ఇవ్వటం మూలాన విశేషమైన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా విశేషంగా అమ్మవారికి నీరాజనము, సంగీత నీరాజన కార్యక్రమం చేస్తాము. ఈ సంవత్సరం అమ్మవారికి విశేషంగా వీణలతో ఆరాధన చేయాలని సంకల్పం చేయటం జరిగింది. 108 మంది వీణా కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒకే వేదిక మీద ఏర్పాటు చేసి అమ్మవారికి 7 రకాల కీర్తనలతో గానార్చన చేస్తున్నాం అన్నమాట. ఈ కార్యక్రమం మన tenaliలో 29వ తారీఖు సోమవారము సెప్టెంబర్ 2025 ఆ రోజు సాయంత్రం 5 గంటల నుండి కార్యక్రమాలు జరుగుతాయి. చెంచుపేటలో పద్మావతి కళ్యాణ మండపం నందు చేస్తున్నాము. ఈ పద్మావతి కళ్యాణ మండపంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా వాళ్ళు విశేషంగా నిర్వహిస్తుంటారు. అలాగే వారి ఆహ్వానం మేర కొరకు ఈరోజు మనం ఈ వీణా కార్యక్రమం కూడా అక్కడ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి యొక్క ఆరాధన చాలా విశేషమైనది. ఈ సరస్వతీదేవి ఆరాధన మనము ప్రతి దేవాలయంలో మూలా నక్షత్రం రోజు చేస్తూ ఉంటాము. కానీ ఈ నవరాత్రి మహోత్సవంలో అమ్మవారి ఆరాధన చేయటం ఇంకొక విశేషం అన్నమాట. ఒకేసారి 108 వీణల్ని మనం దర్శించుకోవటం చాలా గొప్ప విషయం అన్నమాట.
నాకు చాలా ఆనందంగా ఉందండి. tenaliలో 108 వీణలతోటి ఈ కార్యక్రమం బాలస్వామి గారి ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. మనం చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చూసి ఉంటాం, ఒక వీణ బొమ్మ పట్టుకొని సరస్వతి దేవుని చూసి ఎంతో ఆనందపడతా ఉంటాము. ప్రతి పుస్తకంలో మనం సరస్వతి దేవిని చూస్తాము. అలాంటిది 108 వీణలతోటి ఒకేసారి 108 సరస్వతి దేవులు కూర్చొని మూలా నక్షత్రం రోజు దసరా పండుగ ఉత్సవాలు చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. tenaliకే ఒక అదృష్టంగా భావించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు సకాలంలో ఇచ్చేసి కార్యక్రమాన్ని ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాను.